నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత విచ్చేశారు. వారిని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, దేవస్థానం ఈవో టి బాపిరెడ్డి స్వాగతం పలికారు. అనంతరం స్వామి అమ్మవార్ల ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీ దక్షిణామూర్తి స్వామి సన్నిధానం వద్ద హోంమంత్రి అనిత గారికి వేద పండితుల చేత ఆశీర్వచనం చేయించారు. అనంతరం దేవస్థానంలోని పరిపాలనా భవనంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
పేరు పేరున ధన్యవాదాలు. ఎస్పెషల్లీ ఈరోజు శ్రీ కాళహస్తీశ్వర స్వామి కాళహస్తీశ్వర స్వామి జ్ఞానప్రసూనాంబ అమ్మవారిని ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. ఎస్పెషల్లీ ఈరోజు మేము రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, ఈ ఇరవై ఒకటవ తేదీ నుంచి దగ్గర దగ్గర నాలుగో తారీఖు వరకు జరగబోయే ఈ బ్రహ్మోత్సవాలు ఏదైతే ఉన్నాయో, ఈ బ్రహ్మోత్సవాల్లో జరిగే ఏర్పాట్ల గురించి కానీ, ఇవ్వాల్సిన పోలీస్ ప్రొటెక్షన్ గురించి కానీ, భక్తులందరూ కూడా ప్రశాంతంగా ఆ దేవదేవుని దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకుని తిరిగి వాళ్ళ ఇళ్ళకి సంతోషంగా వెళ్ళాలి అని ఒకే ఒక ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చాలా క్లియర్ గా అన్ని విషయాలు కూడా చూడటం జరిగింది. అయితే రివ్యూకి ముందు నేను టెంపుల్లోకి అడుగుపెట్టిన తర్వాత నిజంగా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో చాలా మార్పులు వచ్చినాయి అని అందరూ అనుకున్నారు. ఆఖరి టెంపుల్స్ కూడా మారినాయి అని చెప్పి ఈరోజు నిజంగా టెంపుల్లోకి అడుగుపెట్టిన వెంటనే తెలిసింది. అంటే టెంపుల్ ని కూడా శుద్ధి చేయటం, టెంపుల్ అది ఒక ఏదో ఆచారంలా కాకుండా నిజంగా ఇది మా అవసరం, ఇది మా తాలూకా పూర్వజన్మ సుకృతం అని భావించి ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా టెంపుల్ శుభ్రం చేయడం ఒక ఎత్తు అయితే, ఆ టెంపుల్ సుందరీకరణ గురించి కానీ, ఆ టెంపుల్ ప్రాశస్త్యం కనిపించడానికి వచ్చిన భక్తులందరికీ కూడా కనిపించడానికి ఏర్పాటు చేసిన ఏర్పాట్లు కానీ, ఒకసారి టెంపుల్లోకి వెళ్ళేసరికి ఒక పాజిటివ్ వైబ్, ఎప్పుడు టెంపుల్లో పాజిటివ్ వైబ్ ఉంటుంది, కానీ మనం దాన్ని ఇంకొంచెం ఆధునీకరించిన తర్వాత దాన్ని సాంప్రదాయ సాంప్రదాయబద్ధంగా తీర్చిదిద్దిన తర్వాత వచ్చే ఆ పాజిటివ్ వైబ్ ఏదైతే ఉందో అది ప్రతి ఒక్క భక్తులు కూడా ఈరోజు వాళ్ళు స్వయంగా అనుభవించే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఈరోజు అదే క్రమంలో ఈరోజు నేను ఇక్కడికి వచ్చి కూర్చొని ఈరోజు రివ్యూ చేసిన తర్వాత మాక్సిమం ఆల్రెడీ నలుగురు మినిస్టర్స్ కూడా ఇక్కడికి వచ్చి రివ్యూ చేస్తున్నారు. మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అనగా సత్యప్రసాద్ గారు కానీ, ఎండోమెంట్ మినిస్టర్ గారు కానీ అందరూ కూడా ఆ రోజు ప్రిలిమినరీ మీటింగ్ కూడా పెట్టున్నారు. ఈరోజు ఎస్పెషల్లీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు, ముఖ్యంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, అతి ముఖ్యంగా సామాన్య భక్తులకి ప్రయారిటీ ఇవ్వాలి. దర్శనంలోనే సర్వదర్శనంకి వచ్చిన సామాన్య భక్తులకి, మిగతా మిగతా రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎక్కడా కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి పెద్దపీట వేస్తూ వాళ్ళ దర్శనమే పెద్దపీటగా భావించి ఈ రోజు చాలా చిన్న చిన్న మార్పులు చేయడం జరిగింది. ఎందుకంటే ఇందాకే సోదరుడు చెప్పాడు, యాభై రూపాయల టికెట్ తీశారంటే యాభై రూపాయల టికెట్ ఎందుకు తీసామనే విషయాన్ని కూడా మీకు చెప్పాలి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ తాలూకా ఫ్లో చూసాం. ఫ్లో చూస్తే ఒకసారి భక్తులు వచ్చే ఆ క్రమం చూస్తే లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి మీకు ఇదే యాభై రూపాయలు, అదేవిధంగా రెండు వందల రూపాయలు, రెండు ఐదు వందల రూపాయలు ఉంది. సో సామాన్య భక్తులు జీరో అంటే మనకి ఫ్రీ దర్శనం చూస్తే నలభై ఐదు వేల మంది ఉన్నారు, యాభై రూపాయలు చూస్తే ఐదు వేల మంది ఉన్నారు, రెండు వందల రూపాయలు చూస్తే ఐదు వేల మంది ఉన్నారు, ఐదు వందల రూపాయలు చూస్తే ఒక పదివేల మంది ఉన్నారు. అంటే ఈ క్రమంలో లాస్ట్ నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ భక్తులు వస్తున్నారు. ఈ మూడింటికి మూడు లైన్లు ఇచ్చి ఒకేసారి ఒకే నలభై ఐదు వేల మందికి వెళ్ళే వాళ్ళకి కూడా ఒకటే లైన్ ఇస్తే కంపల్సరీగా వాళ్ళకి దర్శనం లేట్ అవుతుంది, దర్శనానికి వెళ్ళే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి యాభై రూపాయల టికెట్ ని రద్దు చేసి సామాన్య భక్తులకి ఆటంకం కలగకుండా ఉండటానికి ఫ్రీ దర్శనం రెండు లైన్లో ఈరోజు పెట్టడానికి సిద్ధపడుతుంది. అదేవిధంగా యాజ్ యూజువల్ గా రెండు వందల రూపాయలు ఉన్న టికెట్ రెండు వందల యాభై రూపాయలు చేస్తున్నాం, ఐదు వందల రూపాయలు ఉన్న టికెట్ ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఎవరైతే విఐపీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చే దర్శనాల టైమింగ్స్ కూడా చాలా క్లియర్ గా ఈవో గారు డిపార్ట్మెంట్లు అందరూ కూడా మెన్షన్ చేస్తున్నారు.
విఐపి దర్శనాలు వచ్చారు కదా అని సామాన్య భక్తుల దర్శనాలు ఎక్కడ ఆపరు. సామాన్య భక్తుల దర్శనాలు early morning two o'clock నుంచి నెక్స్ట్ డే మళ్ళా దర్శనాలు ఆగినంత వరకు కూడా కంటిన్యూగా సామాన్య భక్తులకి సర్వ సర్వదర్శనం జరుగుతూనే ఉంటుంది. విఐపి వెళ్తుంటారు, వాళ్ళతో పాటు మళ్ళీ సామాన్య భక్తులు వెళ్తూనే ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే ఎక్కడా కూడా మీరు నలభై ఇప్పుడు మొన్నటి వరకు డెబ్బై మూడు వేలు హైయెస్ట్ వచ్చారు శ్రీకాళహస్తికి శివరాత్రులకి చూసుకుంటే, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చూసుకుంటే. ఈ సంవత్సరం కంపల్సరిగా లక్ష దాటుతారు అని మా అంచనా. సో ఈ లక్ష మందికి కూడా ముందు దర్శనాలు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మొత్తం టెంపుల్ లోపల చిన్న చిన్న మార్పులతో చేసుకున్నాం. అదేవిధంగా టెంపుల్ క్యూ లైన్ లో ఉండే వాళ్ళకి బిస్కెట్లు, ఈసారి వాటర్ ప్యాకెట్స్ కాదండి, వాటర్ బాటిల్స్, అదేవిధంగా మజ్జిగ పంపిణీ చేసే విధంగా, చిన్నపిల్లలకి కూడా బిస్కెట్స్ అవి పంపిణీ చేసే విధంగా కూడా ఈరోజు ఆలయ సిబ్బంది అదేవిధంగా అందరు అధికారులు కూడా చర్యలు తీసుకున్నారు. వీటితో పాటు పదకొండు హోల్డింగ్ పాయింట్స్ పెట్టుకున్నాం, పార్కింగ్ పాయింట్స్ పెట్టుకున్నాం. ఈ పదకొండు పార్కింగ్ పాయింట్స్ దగ్గర కూడా సీసీ కెమెరాలు, అక్కడ అదేవిధంగా ఒక కమాండ్ కంట్రోల్ రూము, అక్కడ ఒక ఎంక్వైరీ సెంటర్, అక్కడ ఒక పోలీస్ ఏర్పాటు చేసుకుని వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఆ ఏరియా కూడా మహా అయితే ఏడు వందల కిలోమీటర్ల దూరంలోనే హైయెస్ట్ డిస్టెన్స్ ఉన్న ట్రాఫిక్ పాయింట్ ఉంది. అంటే ఒక కిలోమీటర్ వ్యవధి కూడా లేదు. వాళ్ళు పార్కింగ్ లో దిగి ఒక ఏడు వందల మీటర్లు అంటే లాంగెస్ట్ పార్కింగ్ ప్లేస్ చెప్తున్నాను. సో నియర్ బై సుమారుగా పదకొండు ట్రాఫిక్ పాయింట్స్, ట్రాఫిక్ మనం ఆపేటట్టుగా అదే మనకి పార్కింగ్ ఏరియాస్, ప్రతి పార్కింగ్ ఏరియాలోని కూడా ఒక అంబులెన్స్, అంబులెన్స్ లో ఆక్సిజన్ సిలిండర్ దగ్గర నుంచి కంపల్సరీగా ఒక అసిస్టెంట్ అందరూ ఉండేటట్టుగా విత్ మెడిసిన్, అదేవిధంగా స్ట్రక్చర్స్. మేము ఎందుకు ఈ మాట చెప్తున్నాం అంటే ప్రతిదీ ఎంత కూలంకషంగా ఎంత గ్రౌండ్ లెవెల్ వరకు ఆలోచించి మేము చేస్తున్నామని చెప్పడానికి మీకు ఈ విధంగా చెప్తున్నాం. వీటితో పాటు వచ్చిన భక్తులందరూ కూడా ఆ దేవదేవుని ఆశీస్సులు తీసుకున్న తర్వాత ఏ దేవుడి దేవుడి దగ్గర ప్రసాదం గురించి ఆలోచిస్తాం. ఆ ప్రసాదం కూడా ఎక్కడో ప్రసాదం కౌంటర్లు వేరే వేరేగా పెట్టి మళ్ళా అక్కడికి వెళ్ళి అదంతా రద్దీ కాకుండా వేరే మీ కౌంటర్లు ఏర్పాటు చేసుకొని ప్రసాదం ప్రతి ఒక్క భక్తుడికి ఒక ప్రసాదం ఫ్రీగా ఇచ్చేటట్టుగా, ఇంతకు ముందు పదిహేను రూపాయలు ఎంతో ఛార్జ్ చేసుకునే వాళ్ళు, అలాంటిది ఏం లేకుండా ఈసారి ఫ్రీగా లడ్డు ఇచ్చేటట్టుగా. అదే విధంగా మన కొత్త సాంప్రదాయం తెరలేపారు అన్ని రోజులు కూడా కొత్త సాంప్రదాయం తెరలేపారు మా సోదరులు ఎమ్మెల్యే గారు. వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా, మా ఇంటికి వచ్చిన ఆడబిడ్డను మేము ఎలాగైతే సత్కరించి పంపించుకుంటామో తాంబూలం ఇచ్చి, అలాగే ఆలయానికి వచ్చిన ప్రతి ఆడబిడ్డకి కూడా ఒక బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ, గాజులు, థ్రెడ్ అన్ని కలిపి ఇవ్వడానికి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా దానికి సిద్ధపడడం ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఆ దాన్ని అది కూడా భక్తులందరూ కూడా అది కూడా మనం హ్యాపీగా స్వీకరించి వెళ్ళొచ్చు. అంటే ఒకటే కోరుకుంటున్నాను, ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి ఇక్కడికి వచ్చి ఆ మనకి శ్రీకాళహస్తి.